నరఘోష అంటే ఏమిటి? మంచి చూపు వల్ల ఏం జరుగుతుంది? నరఘోష అంటే మన ఉన్నతి సంపదను చూసి ఇతరులు బాధపడటం. మన వృద్ధి చెందుతుంటే మన బంధువులు, మిత్రుల్లో కానీ ఇరుగు పొరుగు వారు కానీ అసూయ ద్వేషంతో బాధపడుతుంటారు. మాటల్లో కానీ వారి మనసులో కానీ మనపై ఓర్వలేనితనం చూపుతారు. దీనినే నరఘోష అంటారు. ఈ నరఘోష వల్ల మంచి స్థాయిలో ఉన్న కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. రకరకాల కష్టాలు, నష్టాలు సంభవిస్తాయి. ఈ నరఘోష నుండి తెప్పించుకోవడానికి ఇంటి ముందు ప్రహరీకి గణేష విగ్రహం బొమ్మ పెట్టడం, బూడిది గుమ్మడికాయ కట్టడం, హనుమంతుని పూజించడం వంటివి చేస్తుంటారు. మంచి చూపు ప్రతి వ్యక్తిలో విద్యుత్ తరంగ శక్తి వంటిది ఉంటుంది. ఈ తరంగాలు అందరిలోనూ ఒకేలా ఉండవు. అన్ని సమయాల్లోనూ ఒకే స్థాయిలో ఉండవు. ఈ తరంగాలు వ్యక్తి యొక్క కను దృష్టి ద్వారా బయటికి వస్తాయి. ఇలాంటి మంచి చూపు వల్ల మనకు మంచి జరుగుతుంది. ఇలాంటి మంచి చూపు కలవారి వల్ల మనకు మేలు జరుగుతుంది. కాబట్టి ఎదుటివారి చూపులోని అంతరంగ భావాలను కనిపెట్టి మంచి వారితో మనం స్నేహ సంబంధాలను కొనసాగించాలి.